కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు చెరుకు క్రషింగ్ సీజన్కు టన్ను చెరుకుకు మూడు వేల నాలుగు వందల రూపాయలు ఎఫ్ఆర్పి ధర ప్రకటించిందని, ఈ ధర చెరుకు రైతులకు ఏమాత్రం సరిపోదని, టన్ను చెరుకు ఐదు వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గురువారం ఏలూరు అన్నే భవనంలో చెరుకు మద్దతు ధర ఆయన మాట్లాడారు. కేంద్ర ధరల నిర్ణయాయక సంఘం సిఫార్సు ఆధారంగా ఈ సంవత్సరానికి చెరుకు మద్దతు ధర నిర్ణయించినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందన్నారు. పెరిగిన ఉత్పత్తి ఖర్చులను పరిగణలోకి తీసుకొని మద్దతు ధరను ప్రకటించలేదన్నారు. చెరుకు క్వింటాలుకు ఇరవై ఐదు రూపాయలు నామమాత్రంగా మద్దతు ధర పెంచుతూ ప్రకటించారే తప్ప పెరుగుతున్న ఉత్పత్తి ఖర్చులను వాస్తవికంగా లెక్కగట్టి వాటి ఆధారంగా మద్దతు ధర నిర్ణయించలేదని విమర్శించారు. జాతీయ వ్యవసాయ కమిషన్ రికమెండ్ చేసిన C two plus fifty percent ప్రకారంగా చెరుకు సాగు ఖర్చులు లెక్కించి వాటిపై యాభై శాతం పెంచి ధర నిర్ణయిస్తే టన్ను చెరుకుకు ఐదు వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించాల్సి ఉంటుందన్నారు. ఉత్పత్తి ఖర్చులను లెక్కించడానికి అమలులో ఉన్న ఏ ఫార్ములాను చెరుకు ధర నిర్ణయించడంలో పరిగణలోకి తీసుకోలేదన్నారు. మోడీ ఎన్నికల ముందు C two plus fifty percent formula ప్రకారం మద్దతు ధరలు తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇస్తుందని చెప్పిన వాగ్దానం అమలు కాలేదని చెప్పారు. పైగా మద్దతు ధర నిర్ణయించడానికి ప్రాతిపదికంగా ఉన్న రికవరీ శాతం తొమ్మిది పాయింట్ ఐదును పది పాయింట్ ఐదుకు పెంచి రైతులకు నష్టం చేశారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం చెరుకు మద్దతు ధర నిర్ణయం పునఃపరిశీలన చేసి C two plus fifty percent formula ప్రకారం టన్నుకి ఐదు వేల రూపాయలు నిర్ణయించాలని డిమాండ్ చేశారు. మూతబడిన చెరుకు ఫ్యాక్టరీలను తెరిపించాలని కోరారు.
ఇథనాలు ఇతర వైపు చెరుకు పంటని మళ్లించకుండా ఆ రకంగా పరిశ్రమను ఆధునీకరించకుండా కేవలం షుగర్కి పరిమితం చేయడం, అంటే చెరుకు ఉపోత్పత్తుల ద్వారా వస్తున్న లాభాలు కూడా పక్కన పెట్టి చెరుకు పంటను నష్టాల బాట పట్టించే పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వాల యొక్క విధానాలు ఉండడం వల్ల చెరుకు పంట నాశనం అయిపోయింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రైతుకి ఎంతో లాభసాటిగా ఉండే చెరుకు పంటను కాస్త ఇవాళ నాశనం చేయడం వల్ల రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి కాస్త కోస్త పండిస్తున్న చెరుకు రైతులకి కనీస ధర కూడా రాక నష్టపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. ఇవాళ స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం C two plus fifty percent formula ప్రకారం అంటే రైతు పెట్టిన పెట్టుబడికి అదనంగా యాభై శాతం కలిపి ధర నిర్ణయించాల్సి వస్తే ఇవాళ టన్ను చెరుకుకి మూడు వేల ఐదు వేల రూపాయల ధర నిర్ణయించాల్సిన అవసరం ఉంది. మరి అట్లాంటిది ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల రూపాయలుగా మాత్రమే ఈ ధర నిర్ణయించడం వల్ల రైతులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ ధర రైతుకి ఏమాత్రం కూడా సరిపోదు. ఇవాళ చెరుకు రైతులందరూ కూడా ఇవాళ ఈ ఈ ధర పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి చెరుకు ధరని టన్నుకి ఐదు వేల రూపాయల ధర నిర్ణయించి ఆ రకంగా అమలు చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ధరకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ ప్రైస్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది. అంటే ఆ రకంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవడం లేదు. అంటే ఈ సలహా ధరని అంటే చెరుకు సలహా ధరని ప్రకటించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇది కూడా చాలా అన్యాయం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ధరకి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం సలహా ధర కూడా నిర్ణయించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మూతపడిన చెరుకు ఫ్యాక్టరీలు వెంటనే తెరవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా చెరుకు రైతుల్ని అంటే తీపిని పండిస్తున్న చెరుకు పంటను ఆదుకునే విధంగా, చెరుకు రైతులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వాల యొక్క విధానాలు ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో చెరుకు రైతులను సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పేసి ప్రభుత్వాలు మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.